ఇష్టమే కదా. అమ్మ ఏమనుకుంటుందో తెలుసురా నాన్న, మీరు ఇంట్లో అమ్మ మాట వినకుండా అమ్మని బాధ పెడుతూ, అమ్మని కష్టమైనటువంటి మాటలాడుతూ ఇబ్బంది పెడుతున్నారు. ఆ అమ్మ ఏమనుకుందో తెలుసా, మీరు మొదటిసారి కడుపులో పడినప్పుడు, కడుపులో కొడుతుంటే, కడుపులో కదులుతూ ఉంటే అనుకుందంట అమ్మ, ఒరే నాన్న, నువ్వు నా గర్భంలో మొదటిసారి కదిలినప్పుడు చాలా పరమానందం పొందేనరా, ఎందుకంటే నువ్వు నన్ను అమ్మని చేస్తున్నందుకు అందంట. తర్వాత ఆ బిడ్డ కడుపులో ఊపిరి ఆపనీయకుండా తిరుగుతూ ఉంటే, కాళ్ళతో లోపల కొడుతూ ఉంటే అమ్మ అనుకుందంట, ఒరే నాన్న, నువ్వు ఊపిరాడనీయకుండా నా కడుపులోని తిరుగుతూ ఉంటే చాలా ఉత్సాహం కలిగింది, చాలా హుషారుగా నువ్వు ఉంటావని అనిపించింది అందంట. తర్వాత అమ్మని చీల్చుకొని ఆ బిడ్డ బయటకు వచ్చినప్పుడు అమ్మకి మమకారం కలిగిందంట. నా ప్రతిరూపమే నా బిడ్డ రూపంలోని మరలా వచ్చింది భూమి మీదకి అని. అలాగే ఇంట్లో తన రక్తాన్ని పాలగా తాగుతూ ఉంటే అమ్మకి చాలా ఆశ కలిగిందంట, నా బిడ్డే అందరికన్నా చాలా బలవంతుడు కావాలి అనుకుందంట. అదే అమ్మ ఇంట్లో బుడి బుడి అడుగులతో తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరుగుతూ ఉంటే అమ్మ అనుకుందంట, ఆత్మవిశ్వాసం కలిగింది అమ్మకి, నా కొడుకు తప్పులు చెయ్యడు, తన కాళ్ళ మీద తను నిలబడతాడు అనుకుందంట. అదే అమ్మ చనిపోయినప్పుడు కొడుకు ఏడవకపోతే చాలా తృప్తి కలిగింది అంటుంట. ఎందుకంటే నీకు నేను చనిపోయాను అని భయపడకుండా చక్కగా ధైర్యంగా ఉన్నావు, తట్టుకోగలిగిన శక్తి ఉంది అనుకుందంట. అదే అమ్మ నాకు ఇప్పుడు చాలా బాధ కలుగుతుంది, చాలా బాధ కలుగుతుంది అందంట. అందరూ నేను చనిపోయానని ఏడుస్తూ ఉంటే, కట్టి పెట్టుకొని కాల్చేస్తూ ఉంటే ఆ కర్ర వల్ల నీ చెయ్యి కాలిపోతుందేమో అని బాధ కలిగింది అని అందంట. అదిరా అమ్మ మనసు. ఎప్పుడు నువ్వు పుట్టింది మొదలు తాను చనిపోయినంత వరకు కూడా నీ కోసం, నీ ప్రగతి కోసం, నీ అభివృద్ధి కోసం ఆలోచించేటువంటి అమ్మ మనసుని నొప్పించకండి. అమ్మకి నచ్చేట్టుగా విధంగా మీరు అమ్మ మనసుని మెప్పించండి. అదే నేను మీకు ఇవాళ చెప్పాలనుకున్నటువంటి మంచి మాట. అర్థమైందా నాన్న? అమ్మ మొదటి గురువు, తర్వాత గురువునే నేను. ఇప్పుడు నేను మీకు అమ్మ లాంటి దాన్నే. పాఠశాలలో తెల్లవారి తొమ్మిదిన్నర తొమ్మిది గంటలకు వస్తామా, అప్పటి నుండి ఇంటికి వెళ్ళేంత వరకు కూడా నేను మీకు అమ్మనే. అర్థమైందా? ఇంటికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని కన్న తల్లి ఆమె అయితే మీకు విద్యలు చెప్పే తల్లి నేను. అది మనసులో పెట్టుకొని మీరు నన్ను కూడా బాధ పెట్టకండి. ఎందుకంటే మీ చేతి మీద కానీ మీ వీపు మీద కానీ నేను ఒక దెబ్బ కొడితే నేను ఎంత బాధపడతానో తెలుసా నాన్న? చా, నేను పనికిరానా పిల్లల్ని కొడితే కానీ అని అనిపిస్తుంది. కాబట్టి మంచి మాటలతో మారండి నాన్న, ఓకేనా? పాఠం వినండి. ఓకే.